వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా ఈ నెల 14న టూకే రన్ నిర్వహిస్తున్నట్లు ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ తిరుపతయ్య తెలిపారు. ఈ నెల 14న వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించడం జరుగుతుందని డాక్టర్ తిరుపతయ్య తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం వరకు టూకే రన్ ప్రోగ్రాం ఉంటుందని, దీంతో పాటు ఉచిత డయాబెటీస్ చెకప్ సైతం చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జమ్మికుంట పట్టణ ప్రాంత ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకి తెలియజేయనిదేమనగా, నవంబర్ 14 శుక్రవారం రోజున వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఐఎంఏ హుజురాబాద్ జమ్మికుంట ఆధ్వర్యంలో టూకే రన్ చేయడం జరుగుతున్నది. అంబేద్కర్ చౌరస్తా నుండి గ్రౌండ్ వరకు ఈ టూకే రన్ నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఫ్రీ డయాబెటీస్ చెకప్ అండ్ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వ కాలేజ్ గ్రౌండ్లో. దీనిలో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఐఎంఏ హుజురాబాద్ జమ్మికుంట అసోసియేషన్ తరఫున కోరుతున్నాను.